మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామంలో సర్పంచ్ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. దయాకర్ రావు గారు మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా ఏమీ అభివృద్ధి జరగలేదని విమర్శించారు. పాలకుర్తి నియోజకవర్గంలో అత్యధిక స్థానాలు బీఆర్ఎస్ కైవసం చేసుకుందని, అయినా మేజర్ గ్రామ పంచాయతీలన్నీ టీఆర్ఎస్ గెలిచిందని ఎర్రబెల్లి దయాకర్ రావు గారు అన్నారు. తిమ్మాపూర్ గ్రామంలో అమ్మాపురం సర్పంచ్ ముధం సునీతా వీరారెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తారని శుభముక్తంగా తెలియజేశారు. ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు అన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఊరి అభివృద్ధికి కృషి చేస్తానని ఆమె తెలిపారు.
ప్రతినిధులకు, అలాగే విచ్చేసిన గ్రామ ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేను అధికారంలోకి వచ్చాక నేను ఇచ్చిన హామీలండి మీకు మళ్ళీ ఒకసారి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వచ్చానండి నేను గ్రామంలో ప్రచారంలో. అవునా? బుడగజంగాలు మీకేం చెప్పాము? మీ ఇంటికి వచ్చి మేము మీ ప్రతి ఒక్క డేరా తీసేసి మీ అందరికి ఇల్లు ఇస్తామండి అన్న. ఓకే అండి, మన దయాకర్ సార్ కూడా మనకు ఆధ్వర్యంలో ఉన్నారు. అది 100% సక్సెస్ అయితే. అలాగే మన గ్రామంలో గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేసామండి లాస్ట్ గత 5 సంవత్సరాల కాలంలో. ఇప్పుడు డ్రైనేజీలు వస్తున్నాయండి. అలాగే సీసీ ఫుటేజ్లు, అలాగనే వీధిలో లైట్లు అండి. వీధి లైట్లు ఉన్నారు చాలా మంది, వీధి లైట్లు వేయడం జరుగుతుంది. అలాగే కొత్తగూడ గ్రామ ప్రజలు వచ్చారా? మా ఊరి చెత్త బండి రావట్లేదు, మా ఊర్లో డ్రైనేజ్ లేదు, మా ఊర్లో కరెంటు లేదు, వాటర్ లేదు అన్నారు. అలాగే మీ ఊరి గ్రామంలో ఒకరోజు రేషన్ బియ్యం ఏర్పాటు చేయాలన్నారు. అది కూడా నేను 100% సక్సెస్ చేస్తామండి. రేషన్ డీలర్తో మాట్లాడి మీకు ఎలాంటి హామీ జరగకుండా చేస్తాము. మీ గ్రామంలోకి వచ్చింది సంపాదించుకోవడానికి కాదండి, దౌర్జన్యం చేసి మోసం చేసి దగా చేయడానికి రాలేదు. మీరంగా మీకు తెలియజేయడం ఏమనగా, పాలకుర్తి కాన్స్టిట్యూన్సీ అత్యధిక మెజార్టీ గల గ్రామం జీపీ అమ్మాపురం. ప్రతి ఒక్క BRS party, BJP party, CPI party అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అధిక మెజార్టీ మనదేనండి. ఇంత కష్టపడ్డారండి మా కోసం, మరీ మరీ ధన్యవాదాలు తెలపడం జరుగుతుందండి. అలాగే వృద్ధులండి, వృద్ధులు వితంతువులు 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందండి. ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వలేదండి. రోజు 10 మంది వచ్చిపోతారండి మా ఇంటికి, పెన్షన్లు ఎప్పుడు వస్తాయి, పెన్షన్లు ఎప్పుడు వస్తాయి, అధికారం వచ్చి 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు వస్తాయి, వృద్ధులు వితంతులు మేము ఎలా బతకాలి అని అంటున్నారు. కానీ ఇప్పుడు తీసుకొస్తామండి. సార్ మన ఆధ్వర్యంలో ఉన్నారు, మనకు అందరూ అండగా.
అందరికి కూడా వేదికను అలంకరించిన పెద్దలు, అమ్మాపురం నుంచి, కొత్తగూడెం నుంచి కూడా వచ్చిందా అందరికి కూడా, మరి మండలం నుంచి వచ్చిన నాయకులు, పత్రికా మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ గెలుపు కోసం సహకరించిన సిపిఐ, బీజేపీ, టిఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం గతంలో పొరపాటు చేశాం. ఆ పొరపాటును అమ్మాపురపులు సరిదిద్దుకున్నందుకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నా అంటే 10 ఏళ్లల్లా కేసీఆర్ గారి ప్రభుత్వం ఎట్లుండే, 2 ఏళ్లల్లా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుండే, గత 10 ఏళ్ళు టిఆర్ఎస్ కంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎట్లున్నది ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఆ రివ్యూ అమ్మాపురం గ్రామస్తులు చేసుకున్నారు. మీరు 10 ఏళ్లలో నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు అమ్మాపురం వచ్చేది. అమ్మాపురం చూస్తే నాకు బాధ అనిపించేది, ఇంత పెద్ద రోడ్డు అన్నారం వరకు రోడ్ అయింది, అన్నారం నుంచి తొర్రూరు వరకు రోడ్డు లేదు సరిగ్గా, మీకు గుర్తున్నదో లేదో. అప్పుడు వర్ధన్నపేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను అన్నారం వరకు ఏదో రోడ్డు వేయించాను. మళ్ళీ అన్నారం నుంచి తొర్రూరు వరకు మోకాళ్ళ పట్టి బొందలు, మీకు గుర్తున్నాయో లేదో, సింగిల్ రోడ్డు మోకాళ్ళ పట్టి బొందలు ఉండే. పట్టుబట్టి దాన్ని డబుల్ రోడ్ చేసింది దయన్న కాదా? ఒక్కసారి మీరు అందరు కూడా విశ్లేషణ చేసుకోవాలి. ఇప్పుడు పోతానే కార్లు అట్టరయ్య ఉరుకుతానే, పెద్ద డబుల్ రోడ్ అయిపోయింది. మరి అప్పుడు 50 ఏళ్ళు వాళ్ళు ఏళ్ళప్పుడు ఏం చేసింది అనేది కూడా విశ్లేషణ చేసుకోవాలి మనం. నేను ఒకటే, మీరు అమ్మాపురంలో మీటింగ్ పెడితే మీకు గుర్తున్నదో లేదో, మాకు చెల్లకు నీళ్లు తేవాలి అని ఆ చెల్ల నీళ్లు కూడా మీరు పట్టుబట్టిన సంగతి కూడా మీకు గుర్తు చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీకు ఒకసారి గుర్తుండాలి, నేను వీరారెడ్డి గారి కమ్యూనిస్టుల కంటే పోరాటాలు తెలుసు. మన ప్రతిపక్షంగా ఉన్నాం, ఏం పని కాదని అనుకోవద్దు. నేను వరంగల్ జిల్లాకు తెలంగాణకు నీళ్లు బంద్ అయినాయి. ఆ తెలంగాణకు నీళ్లు బంద్ చేసి నెల రోజులు జైల్లో ఉండి దెబ్బలు తిని సుప్రీంకోర్టులో కేసేసి వరంగల్ నీళ్లు తీసుకొచ్చింది కూడా దయాకర్ రావు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు ప్రతిపక్షంగా ఇవాళ వీరారెడ్డి కానీ దానికి ప్రతిపక్షంగా కమ్యూనిస్ట్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారు. అందరు కలిసి పోరాటం చేసి అమ్మాపురాన్ని నేను దత్తత తీసుకుంటాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దత్తత తీసుకుంటాను. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ ఎంత నేను ఇలా ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చిన ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సోషల్ మీడియాలో పెడతాను, తొర్రూరు మండలం మాకు లీడ్ వచ్చిందని. సిగ్గు సెర ఉన్నదా? ఎట్లా లీడ్ వచ్చింది మీకు? వీరారెడ్డిని ఎంత బెదిరించారో అవన్నీ తెలుసు. వీరారెడ్డి భయపడకుండా ఆయన వెంబడి మీరు అమ్మాపురం నాయకులందరూ కూడా ఉన్నారు. ఉండి ఇవాళ చాలా మంది భయపడిపోయారు. రాయపర్తి మండలంలో 10 మంది పోయిన మా వాళ్ళనే గుంజి టికెట్ ఇచ్చాడు వాళ్ళు. మళ్ళీ వస్తామని నిన్న మొన్న నా దగ్గరికి వస్తే తిట్టేలా కొట్టినా, ఏ అవసరం లేదు పో, అలా వేరోడు ఇళ్ళకు వాడు రావద్దని కూడా తిట్టేలా కొట్టినా, మళ్ళీ వస్తామని కండ కప్పుకుంటా ఉన్న పొరపాటు జరిగింది. ఆడ పోటీ చేసిన వాడు బాధపడడా? వాడు ఇలా మన దాంట్లో నుంచి పోయి 10 మందిని గుంజి టికెట్లు వాళ్ళకి ఇచ్చి మనోళ్ళు క్యాండిడేట్ డిసైడ్ చేసిన వాళ్ళు అలా పోయి గెలిచి ఇవాళ వస్తామంటే నేను ఒకటే చెప్పిన, ఏం అవసరం లేదని చెప్పిన. మోసం చేసిన వాళ్ళు వద్దే వద్దని చెప్పడం కూడా జరిగింది. కానీ వీరారెడ్డి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా బీఆర్ఎస్ పార్టీ దయన్న వెనుక ఉన్నాడనేది ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇవాళ తొర్రూరు మండలం మంచి రిజల్ట్ వచ్చింది. ఇవాళ రిజల్ట్ 6 మండలాలు ఉంటే రాయపర్తి, పెద్దవంగర, కొడకల్లా వాళ్ళకు లీడ్ వచ్చినాయి. చిన్న చిన్న ఊళ్ళు వాళ్ళకు గెలిచాయి. తొర్రూరు మండలంలో 14 పెద్ద ఊళ్ళు ఉన్నాయి. 14 పెద్ద ఊళ్ళలో గెలిచినాయి కాంగ్రెస్ పార్టీ రెండే రెండు, 3 మన బలపరిచినాయి, 2 ట్రైబల్స్ గెలిచారు, 10 గెలిచింది. నేను ఒకటే కోరేది ఒకటే, ఆ సంఖ్య వాళ్ళు గెలిచిన చిన్న ఊర్లో 500 600 బెదిరించి గెలిచారు. మా వాళ్ళను బెదిరించి గెలిపించడం జరిగింది. మా వాళ్ళని విడ్డా కూడా చేయించారు కొన్ని గ్రామాల లోపల. ఈ పెద్ద గ్రామాలలో ఎవరు కూడా భయపడలే. మీరు చూశారు, ఇక్కడ కంటాయపాలెం కానీ, మాటేడు కానీ, అదే తిరిగా ఎలికెట్ట కానీ, ఇవన్నీ పెద్ద గ్రామాలు. అరిపిరాల కానీ ఇవన్నీ పెద్ద గ్రామాలల్లో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ గెలిపించారు. నేను ఒకటే, నేను బలపరిచినవి ఉన్నాయి.
ఈడ సోమవారం మా అభ్యర్థిని వాళ్ళు పెడితే మేము బలపరిచాం, మడిపెల్లిలో మేమే బలపరిచాం, చెల్లపాలెం కూడా మేము ఓపెన్గా చెప్తున్నాం, ఓపెన్గా మేము బలపరిచి మేము గెలిపించాం మూడిట్ల. దయచేసి మనం అందరం కూడా గుర్తు, తొర్రూరు మండలం 2000 పై చిలుకు TRS party BRS party lead ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ 15,000 లీడ్ వచ్చింది తొర్రూరు మండలం. అది పడగొట్టి ఇవాళ టిఆర్ఎస్ పార్టీ వచ్చింది. నియోజకవర్గంలో కూడా దేవరుప్పుల కానీ పాలకుర్తి కూడా మంచి మెజార్టీ వచ్చినాయి. నియోజకవర్గంలో కూడా సుమారు 1800 నుంచి 2000 మెజార్టీ, 46,000 మెజార్టీని పడగొట్టి TRS party BRS party majority రావడం జరిగింది. నేను ఛాలెంజ్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీలో, ఇప్పటికైనా మీరు మారండి, మీ బుద్ధి మారండి, కక్ష సాధింపులు మారవని రిక్వెస్ట్.